తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నారా లోకేష్ 42వ జన్మదిన వేడుకలు. నెల్లూరు జిల్లా కావలిలో మంత్రి నారా లోకేష్ 42వ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి ఆదేశాలతో, కావలి టిడిపి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఏరియా వైద్యశాలలో సేవా కార్యక్రమాలు చేపట్టారు. జన్మదిన వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ప్రభుత్వ ఏరియా వైద్యశాలలో చికిత్స పొందుతున్న రోగులకు దుప్పట్లు, పండ్లను పంపిణీ చేసిన ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి మాట్లాడుతూ, ఈ నెల 27వ తేదీన కావలి నుంచి కావలి రూరల్ మండలం కొత్తపల్లి 2000 కిలోమీటర్ల యువగళం స్తూపం వరకు యువగళం స్ఫూర్తి యాత్ర చేపడతామని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ, జిల్లా అధ్యక్షులు బీద రవిచంద్ర పాల్గొంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పట్టణాధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు గారు రావాలి.
ఇచ్చిన వాళ్ళు రాండి బయటికి.
ఒక చోట ఒక బ్యాచ్ నిలబడండి, అందరూ ఒక చోట కాదు.
పడకమ్మా.
కాకుండా ఇతర కంపెనీలు కూడా మరి మన రాష్ట్రానికి తీసుకొస్తూ ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి, అలాగే IT శాఖ మంత్రులు.
జిందాబాద్ కావ్యకృష్ణారెడ్డి గారి నాయకత్వం జిందాబాద్, తెలుగుదేశం పార్టీ.
మా అటే ఉండండి, అటే ఉండండి.
దుప్పట్లు, అరటిపండ్లు, బ్రెడ్ అన్ని రోగులకి మీరందరూ తీపిలేసిన కార్యక్రమం, నోరు తీపిలేసే కార్యక్రమం, పండు పంపిణీ. కాబట్టి దాన్ని గమనించాలని కోరుతా ఉన్నా. మరి కావలి తారక రామారావు గారి కాంస్య విగ్రహం నుంచి కొత్తపల్లి 2000 కిలోమీటర్లు లోకేష్ బాబు యువగళం స్తూపం వరకు పాదయాత్ర యువగళం స్ఫూర్తి యాత్ర పేరుతో కావలి నుండి కొత్తపల్లి గ్రామం వరకు, కావలి నందమూరి తారక రామారావు గారి విగ్రహం నుంచి, అలాగే కొత్తపల్లిలో 2000 కిలోమీటర్లు శాఖలు, అందరి రాజ్యసభ సభ్యులు, అన్ని అనుబంధ సంఘాలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రజలు అందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే ఈ బ్యానర్ని ప్రారంభించారు కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ!
తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ, భవిష్యత్తు నాయకుడు, తెలుగుదేశం పార్టీ దిక్సూచి, తెలుగుదేశం పార్టీ ఆశా జ్యోతి, రాబోయే కాలానికి కాబోయే ముఖ్యమంత్రి, యువకులందరికీ స్ఫూర్తి శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్రంలో రాక్షస పాలన అంతమొందించడానికి పుట్టుకొచ్చినటువంటి రాముడు నారా లోకేష్ బాబు గారు. నిర్వీర్యమైపోతున్నటువంటి రాష్ట్రంలో గాడిలో పెట్టాలి, యువతకి చేయూతనివ్వాలి, యువతకు ఒక స్ఫూర్తినివ్వాలి, యువతకు ఒక ధైర్యాన్ని ఇవ్వాలని యువగళాన్ని ప్రారంభించి 3500 పైన కిలోమీటర్లు తిరిగి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువతనందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి ఈ రోజు రాక్షస పాలన అంతమొందించినటువంటి ధీరోదాత్తుడు నారా లోకేష్ బాబు గారు. వారి 43వ జన్మదినం అంటే పువ్వు పుట్టగానే పరిమళించినట్టు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు పార్టీని ప్రారంభిస్తే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ రెక్కలు విరిచి తెలుగువాడి వేడిని వాడిని చూపిస్తూ 1983లో తెలుగుదేశానికి ప్రమాణం స్వీకారం చేసినటువంటి 12 రోజులకి మళ్ళా ఈ భావి భారత ఆంధ్రప్రదేశానికి ఒక నాయకుడు పుట్టాడు. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో 1983 జనవరి 9వ తేదీన ప్రమాణ స్వీకారం జరిగిందో, అదే సంవత్సరం జనవరి 23వ తేదీన మన యువకేశ్వరం పుట్టాడు. అప్పుడే రాబోయే కాలానికి కాబోయే ముఖ్యమంత్రి అనేటువంటి నినాదంతో ఇప్పటి వరకు కూడా సాగింది. ఎవరు జనరల్గా వారసత్వాన్ని తీసుకుంటారు, కానీ లోకేష్ గారు తన వ్యక్తిత్వాన్ని ప్రజలకు చూపిస్తున్నారు, తన ధీరోదత్తాన్ని ప్రజలకు చూపించారు. యువకుల పట్ల ప్రేమానురాగాలతో యువకులకు ధైర్యాన్ని ఇస్తూ యువగళాన్ని ప్రారంభించారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఒక దిక్సూచిగా మారారు. వారి చేతుల్లో తెలుగుదేశం పార్టీ ఈరోజు అఖండమైనటువంటి మెజార్టీని గెలుపొందింది. రాబోయే కాలంలో కూడా తెలుగుదేశం ఒక ఉన్నతమైన స్థాయికి వారి చేతిలో నడుస్తుందనే నమ్మకం ఈరోజు దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఈరోజు నారా లోకేష్ గారి గుర్తిస్తున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీ పరంగా కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, కొత్త కొత్త సంస్కరణలు తీసుకొస్తూ కార్యకర్తలు అందరికీ తోడుగా ఉంటూ ఈ రోజు అన్ని రకాలుగా తను వాడి వేడిని చూపిస్తున్నటువంటి నారా లోకేష్ గారి పుట్టినరోజు మనందరికీ పండుగగా మనం భావిస్తూ, దీన్ని ఆయన ఎంత నిదానపరంగా ఉంటారో, ఎంత కలివిడిగా ఉంటారో, ఎంత సామాన్యుడుగా ప్రజలతో మమేకమవుతాడో మన యువకులం సందర్భంగా చూశాం. కాబట్టి హంగు ఆర్భాటాలకు తావు లేకుండా నిరాడంబరంగా తన పుట్టినరోజు కార్యక్రమాన్ని సంక్షేమ కార్యక్రమాలతో చేయమని వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ రోజు కూడా మనం ఎక్కడ కూడా హంగు ఆర్భాటాలు లేకుండా నిరాడంబరంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ తెలియజేయటం మన అదృష్టం. మన యువకిషోరమైనటువంటి నారా లోకేష్ బాబు గారు తన పాదయాత్రని కొత్తపల్లిలో, కావలి మండలం కొత్తపల్లిలో 2000 కిలోమీటర్లు పూర్తి చేసుకున్న సందర్భంలో అక్కడ ఒక స్తూపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రేపటి ఈ నెల 27వ తేదీ నాటికి ఆయన పాదయాత్ర ప్రారంభించి 3 సంవత్సరాలు పూర్తవుతున్న రోజున ఈ నెల 27వ తేదీన స్వర్గీయ ఎన్టీ రామారావు గారి విగ్రహానికి మాలేసి అన్ని మండలాలకు సంబంధించి తెలుగుదేశం నాయకులు అందరూ కూడా అక్కడి నుంచి పాదయాత్రగా కొత్తపల్లిలో ఉన్నటువంటి స్తూపం వరకు కూడా ఈ నెల 27వ తేదీన పాదయాత్రని ప్రారంభిస్తున్నాం. ఆ ప్రాంతానికి సంబంధించిన 6 పంచాయతీలకు సంబంధించినటువంటి వ్యక్తులు అక్కడ మనల్ని సాదరంగా ఆహ్వానిస్తారు. నియోజకవర్గానికి సంబంధించిన మిగతా అందరూ కూడా పదవులు ఉన్నటువంటి వాళ్ళు, కేఎస్ఎస్ సభ్యులు అందరూ కూడా ఆ పాదయాత్రలో పాల్గొని మన యువ నాయకుడి ఎడల ప్రేమానురాగాలు కావలిలో నిండుగా మెండుగా ఉన్నాయని వారిని స్ఫూర్తిగా తీసుకుని కావలిని అభివృద్ధి పరచడంలో కావలి తెలుగుదేశం పార్టీ ఏకతాటిపై ఉందని ఒక నినాదాన్ని మనం అందరం కూడా చేస్తూ ఈ నెల 27వ తేదీన ఉదయం 8 గంటలకి స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహం దగ్గర నుంచి పాదయాత్రగా ప్రారంభిద్దాం. అందరూ కూడా తరలిరండి. ఐక్యతకి మారుపేరైనటువంటి తెలుగుదేశం పార్టీలో, క్రమశిక్షణ కలిగినటువంటి తెలుగుదేశం పార్టీలో అధినాయకత్వానికి పిలుపుకి మనందరం కూడా శిరసావహిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొత్తపల్లికి జిల్లా అధ్యక్షుడు బీదా రవిచంద్ర గారిని కూడా ఉదయం ఆహ్వానించడం జరిగింది. వారు కూడా వస్తున్నారు. అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా ఈరోజు పిలవాలి. తప్పకుండా కార్యక్రమాన్ని మనం అందరం కూడా దిగ్విజయం చేద్దామని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, నారా లోకేష్ గారి పుట్టుక మనందరి జీవితాల్లో వెలుగులు నింపే విధంగా, వెలుగులు వెదజల్లే విధంగా ఈ 43 సంవత్సరాలలోనే తన శక్తిని, యుక్తిని తెలియజేసేటట్టుంది. రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ దిక్సూచిగా, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ప్రధానమైనటువంటి వ్యక్తిగా ఎప్పుడు కూడా ఉండాలని మనసారా వారిని కోరుకుంటూ, వారి ఆశీస్సులతో మన ఆంధ్రప్రదేశ్ బాగా అభివృద్ధి చెందిన నమ్మకంతో అందరం కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దాం. Thank you very much.
మా న్యూస్ వన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.